ఈ ఉగాది రోజు కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి ఉండాలి. ఈరోజు మొదటి రోజు, సంవత్సరంలో మొదటి రోజు. ఈరోజు మన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మన కుటుంబ సభ్యులతో మనం అందరం కూడా సంతోషంగా ఉంటాము అనే సాయంత్రం పూట అయ్యగారంటే పంతులు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవణాన్ని ఈ సంవత్సరము ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి, సంవత్సర ఫలితాన్ని తెలుసుకోవాలి. మరి ఈ సంవత్సర ఫలితము పంచాంగ శ్రవణం వింటే ఏమి కలుగుతుంది అంటే, కన్యావని కాంచనా దిగ్గజానాం గవాసహస్రం సతతౌ ద్విజోభ్యః దత్వా ఫలం యల్లభతే. పంచాంగ శ్రవణాన్ని విన్న వారికి కన్యావని కాంచన దిగ్గజానాం అంటే కన్యాదానం చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో ఆ ఒక్క ఫలితాన్ని ఈ పంచాంగ 1000 ఆవులను దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ పంచాంగ మనమందరం కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని మీ వారికి టీవీలో ఈ రోజుల్లో చక్కగా టీవీలో చెప్తున్నారు. ఫలవార్షికం నిత్యం యశృణు యదగమ్యో గురుర్భార్గవో మందోగుహ శశిభిశ్చ శత్రుతో ఆరంభమవుతుంది ఈ యొక్క ఉగాది. ఆపదలు దూరమై ఆయుష్, యశస్సు, శత్రువులను నాశనం చేసి. ఇవాళ తిథి ఏంది? ఇవాళ ఏం వారము? తిథి, వారము, నక్షత్రము మనకు కలుస్తుందా లేదా? మరి పంచాంగంలో పంతులు అమావాస్య ఉన్నది, ఇవాళ అష్టమి ఉన్నది, అమావాస్య ఉంది. అమావాస్య అందరు అనుకుంటారు, అయ్యో ఇవాళ అమావాస్య, ఇవాళ ఏం చేయొద్దంటారు. అమావాస్య ఎందుకు వినియోగించడం జరిగింది? పితృకార్యానికి, పితృదేవ.